నిన్న రోడ్లు ఎంత ఖాళీగా నేను వీడియో పైన చేశాం కదా, ఈరోజు వాళ్ళు పూలు అయిపోయినాయి, బస్తాల పూలు లేవా అని చెప్పి వాళ్ళ కాళ్ళు పక్కన ఒక ట్రాక్టర్ నుంచి జల్లించుకుంటు జనాలు ఇట్లేదు అక్కడ ఎవరు,
సర్లే కాని బుజ్జే, అంటే బుజ్జి అన్నానేందనే, మా ఇంట్లో ఒక బర్రె ఉందక్క, దాని పేరు కూడా బుజ్జే. అంటే పాలు ఇచ్చేది లేదు, సచ్చేది లేదు, ఊరక అటు గింజుకోను ఇటు గింజుకోను, ఆ తాడంతా పాడు చేయను, ఇదే పని. నిన్ను చూస్తే మా బుజ్జే గుర్తుకొస్తున్నాడక్క, కొంచెం ఏం అనుకోబాకో, నిన్ను బుజ్జి అని పిలుచుకుంటా ఇక్కడి నుంచి. రోడ్లంతా అంత ఖాళీగా ఉంటే లేదు బుజ్జే, ఒకసారి పోయి గ్రౌండ్ రిపోర్టింగ్ చేయపోయినా, జీవితంలో ఎప్పుడు చేసి ఉండవు కదా నిజమైన జర్నలిజం, గ్రౌండ్ రిపోర్టింగ్ చెయ్యపో. ఈ రోజు కూడా నీకు ఛాన్స్ ఉంది, ఇబ్రహీంపట్నం పో, లేకపోతే రేపు పోతిరెడ్డి పడిపోతా ఉన్నాం, అప్పుడు అప్పుడు రా, గ్రౌండ్ రిపోర్టింగ్ చేయి. జనాలు ఉండారో లేదో, వాళ్ళ మధ్య నలుగుతావో మళ్ళా మామూలుగా వస్తావో చూద్దు గాని.
వాళ్ళ కాళ్ళు జల్లించుకుంటున్న విజువల్స్ బయటకు వచ్చింది. ఆడియో ఒకసారి చూడండి.
పైన వేయమనండి.
అనుకోండి,
ఇంకా లేవా బస్తాలు లేవా?
తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు వచ్చిన జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ పూలు వాళ్ళే జల్లించుకుంటా, ఏది ఎక్కడ రికార్డ్ అవుతుందని విచక్షణ జ్ఞానం కూడా లేకుండా బస్తాల పూలు తీసుకొచ్చి వాళ్ళే పంచుకుని పూలు లేవా అయిపోయినాయా తెమ్మను వేయమను అని చెప్పి అక్కడికక్కడ కకృతి పడిన సన్నివేశాలు బయటకు వచ్చినప్పుడు నవ్వు.
భలే దాని బుజ్జా నువ్వా, ఇంతవరకు ఏదో నీకు జర్నలిజమే తెలియదు అనుకున్నా, నీకు బుర్రే లేదురా అర్థమైంది బుజ్జా. నువ్వు చెప్పే ఈ వాయిస్ మార్గాని భరత్ గారిది, రెండేళ్ల క్రితమే వైరల్ అయింది బుజ్జా, కొంచెం ఇది చూడు.
దిష్టికి గుమ్మడికాయ అది పెట్టారా స్వామి? పైన పూలు అయిపోయినాయా? పైన వేయమనండి. ఇంకా లేవా బస్తాలు లేవా? మరి వేయమనండి.
మార్గాని భరత్ గారు రెండు సంవత్సరాల క్రితం ఒక పూజా కార్యక్రమంలో ఆ దేవుడి మీద పూలేయమంటా ఉంటే దాన్ని ఇక్కడ ఎడిట్ చేసి ఇక్కడ జగన్ గారి మీద పూలేయమంటా ఉండారని చెప్పి నిస్సిగ్గుగా అబద్ధం చెప్తున్నా బుజ్జా. అసలు జనాలు నీ గురించి ఎంత చేదరించుకుంటున్నారో తెలుసా? ఓసారి కామెంట్లో చూడు, నీకు కావాల్సినంత బుద్ధి చెప్తారు.
అంటే ఇంకో పులి ఇంకో పులిని కుటుంబాన్ని ఓదార్చింది. సో పులి పిల్లలు అలాగే అనాలి మరి, ఇంకా అంతకంటే ఏం అనలేము.
వినవే బర్రె పిల్ల ఇన్నావా బర్రె పిల్ల ఇన్నావా బర్రె పిల్ల ఇనవే బర్రె పిల్ల నేనే నా ఎర్రిగొల్ల.
టైగర్ అంటే టైగర్ పిల్లలు అని అంటా ఉండవు, అదే కదా బుజ్జా. ఓసారి మీ బాబు గారి గురించి ఏమంటున్నారు చూడు బుజ్జా. మరి దాని తర్వాత వాళ్ళు టైగర్ పిల్లలో సింహం పిల్లలో నువ్వే చెప్పు.
పలాసలో ఈ రోజు పెద్ద పులి దిగింది.
జగన్ని వేటాడడానికి రెండు సింహాలు రెడీగా ఉన్నాయి. ఒకటి Chandrababunaidu గారు, ఇంకొకరు నేను అన్నగా భావించే పవన్ అన్న.
ఏమంటావు బరిపిల్ల, సారీ బుజ్జా?
సో జగన్మోహన్ రెడ్డి నిన్న అంబటి రాంబాబు ఇంటికి వెళ్ళి పరామర్శ చేశాడు. ఒక్క ఫోటో మాత్రం సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతుంది. అది తప్పు ఒక రకంగా కూడా. ఆ ఫోటోను ఒకసారి ప్లే చేస్తాను చూడండి.
అది తప్పు. అదేనా నువ్వు చెప్పింది బుజ్జ? మహిళలకి ఒక మహిళగా ఈ మాట మాట్లాడటం ఎంత దిగజారి మాట్లాడుతున్నావో తెలుసా బుజ్జ నీకు? ఆమెకి జగన్ గారి తల్లి అంత వయసు ఉంటుంది దగ్గర దగ్గర. సరే, ఒకసారి ఈ వీడియో చూడు మీ బాబు గారిది. మరి గిది కూడా అట్నే అనుకుందామా? వాళ్ళ వయసు ఏంది, నువ్వు చూసే చూపేంది? పొద్దు గూకులు చండాల వీడియోలు చూస్తే గివే ఆలోచనలు వస్తాయి. నువ్వేది విత్తితే అదే కదా ఫలించేది. కాబట్టి చండాల వీడియోలు చూడటం ఆపితే ఇటువంటి చండాపు ఆలోచనలు రావు. Dear hashtag U management, is this how you want to represent your channel? To use women's dignity for your political convenience and news? Or is this just one person's mindset and action?